నమస్తే అండి, welcome to Prasad garden zone. B Venugopal గారు పెద్దాపురం వారి గార్డెన్ part 3 అండి. ఇది లాస్ట్ పార్ట్ అండి. ఆయన కొన్ని కొన్ని వస్తువులు కూడా తయారు చేశారు, అది కూడా చూపిస్తాను మీకు. ఆయన బ్యాక్ యార్డ్ గార్డెన్ కూడా చూపిస్తూ, బ్యాక్ యార్డ్ గార్డెన్ కూడా చాలా అందంగా చేశారండి. నెక్స్ట్ ఆయన నోట్స్ రాసుకునేవారండి. ఆ నోట్స్లో కొన్ని కాగితాలు కూడా మీకు చూపిస్తాను. 7 పుస్తకాలు ఉన్నాయండి నోట్స్ గార్డెన్ మీద. చూసారు కదా, ఈ విధంగా నోట్స్ రాసుకునేవారు ఆయన. అంటే ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలి, ఏ రోజున ఎన్ని గంటలకు ఏమేమి ఇచ్చాం, ఇవన్నీ కూడా ఒక ఏడు నోటు పుస్తకాలు ఉన్నాయని చూసి ఆశ్చర్యపోయాను నేను. అంటే నాకు అలవాటు ఉంది కానీ రాయటం తక్కువ. నేను మరీ అన్ని విషయాలు అనమాట, ఏది ఎక్కడ దొరికితే ఆ విషయం రాసుకోవడం, దాని మీద రీసెర్చ్ చేయడం, దాన్ని ఉపయోగించడం, ఎలా పనిచేసిందో చెప్పడం. చూడండి, వెనకాల బ్యాక్ యార్డ్ గార్డెన్ ఉంది. అందులోని గోడకు ఆనుకుని ఒక 6 అంగుళాల దూరంలో ఒక ఫ్రేమ్ ఇలా కట్టి దానికి ఇండోర్ ప్లాంట్స్ పెట్టారు. అంటే ఇక్కడ ఎండ ఎక్కువగా తగలదు కాబట్టి ఇండోర్ ప్లాంట్స్, అంటే స్పేస్ వేస్ట్ అవ్వకుండా గోడకు ఆనుకునే ఒకటి పెట్టారనమాట. మొత్తం అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్, ఇక్కడ గ్రాస్, క్రీపర్స్, ఫ్లవర్స్ అన్ని రకాలుగా కూడా పెట్టారు. అన్ని హ్యాంగింగ్ గార్డెన్స్, హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టారు. చూడండి ఎంత తక్కువ ప్లేస్, జస్ట్ గోడకు ఆనుకుని ఉంటుంది అంతే. అంటే మనకి వెళ్ళటానికి అటు ఇటు వెళ్ళడానికి అడ్డు రాకుండా ఒక పక్కకు పెట్టారనమాట. మనీ ప్లాంట్లు, అన్ని రకాల ప్లాంట్స్, అంటే ఎండ తక్కువ ఉన్నా సరే సర్వైవ్ అయ్యే ప్లాంట్. అలాగే కొంచెం యువతలకు వస్తే ఒక పందిరి లాంటిది వేశారు పైన, దాని మీద ఆనపాదు పెట్టారు. ఇదంతా కూడా గార్డెన్ ఇంటి వెనకాలండి, వెనకాల కింద అనమాట ఆనపాదు. అలాగే చాలా ప్లాంట్స్ ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఒకసారి మీరు చూడండి.
ఇక్కడికి వచ్చి ఆగిపోతాయి.
ఇది తేనెటీగల తొట్టు.
ఏంటి ఇవి ఈగలు వచ్చేస్తాయి చూడండి. ఇక్కడికి బయటికి వెళ్ళిన ఈగలు దారి కోసం వెతుక్కుంటాయి అన్నమాట. అవి చూడండి
ఉమ్.
ఎన్ని వచ్చేసాయి చూడండి.
అవును.
అయ్యో ఇంకా వచ్చేస్తాయి అన్నీ బయటికి వెళ్ళాయి అనమాట.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సూర్యాస్తమయం అయిపోవడం అంటే లోపలికి వచ్చేస్తాయి అన్నీ.
హ్మ్.
ఇంకన్నీ లోపలికి వచ్చేస్తాయి.
అయ్యో చూడండి ఎన్ని వచ్చేసాయో. ఇలా తిరుగుతూ ఉంటాయి పాపం దారి కోసం.
ఆ చిన్న కన్నంలోంచి వెళ్ళిపోతున్నాయండి లోనకి.
అది కన్నం కాదు యాక్చువల్గా, దానికి ఈగలు చూపించడం కోసం పెట్టాను.
ఆ!
ఇదివరకు ఏదో కన్నం ఉంటే మూసేశారు. అది ఇది పాత పెట్టుకు ఇలాగ ఉంటాయి. నేను చేసిన పెట్టికి ఈ పెట్టికి చూడండి.
అదేనండి.
ఇప్పుడు చూడండి, ఇది కన్నం కాదు, ఇది ఇక్కడ పెడతాను చూడండి, అందులోకి వెళ్ళిపోతే టప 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 టప
అది కాదు.
అది హోల్.
అదనమాట. అది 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 మొత్తం వెళ్ళిపోతాయి చూడండి. అది
వెళ్ళి వెళ్తున్నాయి, బయటకు వచ్చి వస్తున్నాయి.
వస్తాయి. ఇప్పుడు చాలా బయట ఉండిపోయాయి కదండి, అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అదిగో ఇప్పుడు కూడా తెస్తాయండి కొన్ని.
హ్మ్.
అదిగో
ఎంత సిస్టమాటిక్‌గా ఉన్నారండి.
చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయండి.
ఇది వేణుగోపాల్ గారు సొంతంగా తయారు చేసినటువంటి చెక్కల కటింగ్ మిషన్ అనమాట. కార్పెంటరీ వర్క్ పనిచేస్తుందని చెప్పి చేసుకున్నారు.
ఇది మొత్తం అటు ఇటు తీసుకెళ్ళడానికి ఏది తీసుకెళ్తే అది వాటరింగ్ కర్మ, ఏదంటే అది ట్రాలీ అనమాట అండి.
అది తీసుకెళ్ళడానికి
ఇది ఇదివరకు తయారు చేసిందే కదా, మీ ముందు తయారు చేసింది.
ఈ ట్రాలీ గురించి మీరు ఆల్రెడీ ఇదివరకు వీడియోలో చూసారు, అందుకని చెప్పి నేను మళ్ళీ దీని గురించి ఎలాబొరేట్గా చూపించట్లేదండి, వేరే చూద్దాం.
ఇది అంకిలేశారు మళ్ళీ.
కట్ అక్కడ పెట్టాలి,
ఇది పైన ప్రొటెక్షన్ అనమాట,
ఇది
అనేది అంకెలు
వర్షం పడకుండా.
ప్లాస్టిక్ గమేళ అండి.
వేసారు. రెండు
ఇదేమో తగిలించడానికి.
ఇది గమెలా, ఇది
ఇదో ఇందులో నీళ్ళు పోస్తే ఈగలు చీమలు రాకుండా అండి.
ప్లగ్.
ఇందులో నీళ్ళు పోస్తే చీమలు తేనె కదండి, చీమలు వస్తాయి. అందుకోసం ఇందులో నీళ్ళు పోస్తే చీమలు రావు.
పైనుంచే కదండి రావాలి.
రావాలి కదా, ఇంకెక్కడి నుంచి రావు. అందుకోసం ఇదే పెడతా. ఇందాక చెప్పాను కదండి మనకి
అదే అదే ఇది
డోమ్ గమేళ, రంగు గమేళ.
డోము, ఇది స్విచ్లో స్క్రూలు, స్విచ్లు పోయిన స్క్రూలు.
అయ్యే అవును చిన్న
ఇదేమో గేడా తాలూకుది. ఇది హుక్ రివర్స్లో బిగించాను.
అవును
ఈ రెండు ఇటు ఇటు వేసాను.
ఈ హుక్ నట్టుతో పాటు ఇస్తారండి ఇది?
ఎప్పుడు కూడా అండి చెప్పాను కదా, స్విచ్ల్లో మనకు స్విచ్ బోర్డులో స్విచ్లు బిగిస్తాం కదా.
అది
అవి కాదండి, అది ఈ మధ్యలో స్టడ్ ఉంది,
ఆయన ఇది ఉక్కుదండి, ఇది నట్టు మనం తెచ్చుకుంటామండి.
నట్ట లేదు మనకు వేరే
వేడే కదా,
ఇది కన్నం ఉండదు కదండి మనకి, జడకి కన్నం ఉండదు.
దానికి ఉండదు, దానికి ఉండదు.
నేను డ్రిల్లింగ్ మిషన్ కన్నం కొట్టా.
ఓకే, అవును, దానికి ఉండదు.
దీన్ని కన్నం కొట్టి ఇది ఇందులో దోపి కింద నుంచి ఆ కన్నంలో బిగించాను. ఇది
నేను అనేది అది కదండి. ఇప్పుడు ఈ థ్రెడ్ ఇది ఉంది చూసారా, ఇది దీంతో పాటు ఇస్తున్నాడా, కొన్నారా మీరు అనేసి?
ఇది ఈ స్క్రూ దీంతో ఇస్తాడు, దీంతో ఇస్తాడు, దీంతో ఇస్తాడు.
అదే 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 అడుగుతాను. అదే అదే.
ఇలా పెట్టాను. దీన్ని తగిలించి దాన్ని తగిలించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ప్రొటెక్షన్ అనమాట, తేనెటీగలకి పైనుంచి ఇది ప్రొటెక్షన్, చీమలు వెళ్లకుండా ఇదేంటి ఇందులో నీళ్ళు వేస్తారు.
ప్రొటెక్షన్ అందులో ప్రొటెక్షన్ లేకపోతే ఇది
ఇందులో చీమలు లోనకి వెళ్ళాలంటే ఇదే కదా ప్లేస్, ఎక్కడి నుంచే రావాలి. ఇందులో చీమ వెళ్ళాలంటే
అదే స్క్రూ బిగించిన తర్వాత అందులో నీళ్ళు లీక్ అవుతున్నాయంటే దాన్ని కొంచెం మనం గమ్ము లేకపోతే అదేదో ఉంటుంది కదండి మనకి అదే లైట్
గమ్ ఏదైనా పెట్టాం.
అది అంటించేస్తే సరిపోతుంది.
కానీ లేకపోతే మనకి అదేదో రెండు కలిపి రాస్తాం కదా, ఎంసీలు
ఎంసీల్.
మంచి
పెడతాం, సరిపోతుంది. ఇది మనం మామూలుగా ఈగలు లేకపోయినా పెట్టుకున్నా అందంగా ఉంటుంది తెలియదు కాక.
అందంగా ఉందండి బయట చూడటానికి కూడా.
అలా ఇది పీవీసీ పైపు కేరళలో ఎక్కువ వాడతారండి ఇది. ఇది కూడా సేమ్ అదే టెక్నాలజీ. ఇదేమో 4 ఇంచ్ పైపు. నెంబర్ ఎందుకు వేసుకుని ఉన్నారంటే మనకి అంత మిషన్ మీద పర్ఫెక్ట్గా రాదు
మ్యాచింగ్ మ్యాచింగ్.
అవును అదే కాదు.
తాళ్ళు, అందుకోసం నెంబర్లు వేసుకుంటే టక్కని మీకు చూపించినప్పుడు ఇలా అయితే నేను చికాకుగా ఉంటుంది, ఏం చేశారని మీరు అంటారు.
అవును
ఇది అనమాట. ఇందులో వస్తాయి ఈగలు, ఇది ఇలా పెట్టేస్తాం. ఇందులోంచి ఇక్కడ ఉంటాయండి ఈగలు, అందులో ఎంటర్ అవుతాయి, ఇందులోకి వస్తాయి. ఇలా కొనుక్కుని ఇందులో
ఇందులో వెళ్ళి లోపలికి వెళ్తాయండి.
అదే అదే
అందులోంచి వస్తాయి. అంటే ఇందులోంచి వెళ్ళి ఇందులోంచి వెళ్ళి ఇందులోంచి ఇదేమో 1 1 2 2.
దీంట్లో వెళ్ళి దీంట్లో వచ్చేస్తాయి, దీంట్లో వెళ్తాయి.
అంతే అంటే ఇదేమో ఈ ప్రొటెక్షన్, ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఎండ తగిలినా ఇది తీస్తే అందులోంచి ఇందులోకి వస్తాయి.
ఇలా వచ్చి దీంట్లో వచ్చి ఇందులో పైకి వెళ్తాయి.
ఇందులోంచి ఈ గొట్టంలో పైకి వెళ్ళి అందులో మైనం పెట్టి ఇవి పెడతాయి. ఈగలు పైకి పోకుండా ఇది ఒకటి పెట్టారు.
నేను ఇచ్చేది.
ఇదేంటంటే మన షావుకారులు గల్లా పెట్టి ఉంటాయి చూసారు, చిల్లర ఆడేసుకుంటారు, కీలు కీలు చేసుకుంటారు. మా కార్పెంటర్ వేస్ట్ పీసులో పడేస్తాడు కదా, ఈ ముక్కలు కూడా పడేస్తాడు. ఇది పెట్టారు ఇందులో మూతగా. అది ఇది ఇందులో పెడతారు అంతే. ఇది పెట్టుకుని ఇందులో పెడతారు. ఇది కూడా వస్తుందండి మూట.
ఆ! ఎంబ్రాయిడరీ కానీ ఫిట్టింగ్‌లే.
ఇదో దీన్ని పెడతారు. కేరళ వాళ్ళు ఇంత అందంగా కూడా కట్ చేయలేరు. ఇది కటింగ్ చూసారా,
అది చాలా బాగా వచ్చిందండి కటింగ్.
మిషన్ కటింగ్లో ఉంటాయండి, పర్ఫెక్ట్ అనమాట. కాంప్రమైజ్ ఉండకూడదు.
అది దేంతో కట్ చేస్తారండి అది? దేంతో కట్ చేస్తారది?
మిషన్ చేత్తోటే అది చాకు ఏమో దీన్ని అబ్బా నెమ్మదిగా పోస్తే అయిపోతుంది.
మెషిన్ చాక్ హీట్ చేసి మామూలుగా కోయటమే.
అది చిన్న రంపం ఉందండి, 20 రూపాయల రంపం.
ఆ! ఆ!
అది పెట్టి చిన్న పళ్ళు ఉంటాయి, ఎంత ఉంటుంది, అది పెట్టి పోస్తే వచ్చేస్తుంది.
అవును. అదే అదే. అదే. బావుంది.
ఈ రెండిట్లను అది డివైడ్ చేసే పట్టు ఈ రెండిట్లను పెడతాను.
ఇదొకటి.
పెడితే అప్పుడు వీళ్ళకి మామూలుగా స్టార్ట్ అవుతది.
నా ముందు నా టోపీ కుట్టుకోవాలి, దానికి ఖాళీ.
వేణుగోపాల్ గారికి చాలా పనుల్లాగా కార్పెంటరీ వర్క్ కూడా ఒక హాబీ అని చెప్పాం కదా. ఆయన హాబీతోటి ఈ టేబుల్ తయారు చేశారండి. మధ్యలో చుట్టూ ఉన్నాయి చూసారా, మధ్యలోదేమో స్టూల్ లాగా ఉంటుంది, చుట్టూ ఉన్నాయేమో ఈ డోర్లు పైకి లేపుకుని డైనింగ్ టేబుల్ కింద కూడా వాడుకోవచ్చు అనమాట. ఆయన స్వయంగా చేసింది ఇది. అలాగే కృషితో నాస్తి దుర్భిక్షం అని ఏమేమి చేయలేము అదే చేయాలనుకునేది ఆయన పట్టుదల అనమాట. ఈ విధమైన సొరుగులతో కూడినటువంటి ఈ ఓపెన్ టేబుల్ కూడా ఆయన తయారు చేశారు. ఇలా చాలా ఉన్నాయని చూపించాలంటే చాలా వస్తువులు ఉన్నాయి, అవన్నీ ఇందులో వీడియోలో చూపించలేం. మీరు ఈ మూడు వీడియోలు చూశారు కదా, మీకు వేణుగోపాల్ గారి గురించి ఆయన పట్టుదల గురించి బాగా తెలిసి ఉంటుంది. ఆయన ఎంతెంతగా మంచి మంచి విషయాలు, ఆయన గార్డెనింగ్ పద్ధతులన్నీ తెలుసుకున్నారు కదా. ఆయన ఒకటే అంటుంటారు, మనం ఏది చెయ్యలేమో, ఏది చేయలేమనిపిస్తే అదే చేయాలి అనేది ఆయన పట్టుదల అనమాట. ఎందుకు చేయలేము, ఏదో ఒకటి ప్రతిదానికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. మనం ఆలోచించాలి, 10 మందిని కన్సల్ట్ చేయాలి, రకరకాల మందిని కన్సల్ట్ చేసుకోవాలి, మనకు ఐడియాలు తెచ్చుకోవాలి, క్రియేటివిటీ, ఆ క్రియేటివిటీ దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణతో చేయాలని ఆయన పట్టుదల. ఈ రోజు ఇంత అందమైనటువంటి గార్డెను, ఇంత అందమైనటువంటి వస్తువులు తయారు చేసుకోవడానికి ఆయనకి బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాక కూడా ఆయన ఇన్ని పనులు నాన్ టెక్నికల్ అయ్యిండు కూడా ఇన్ని టెక్నికల్ వ్యవహారాలను చూస్తూ ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా చక్కగా గార్డెన్ వర్క్ చేసుకోగలుగుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి ఈ వీడియోని. Thank you.